Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక రాత్రి ట్వెల్వ్ అయ్యే సమయానికి కేదార్ దాత్రి ఇద్దరూ కలిసి సుధాకర్ రూమ్ డోర్ని డబా డబా అంటూ బాదుతూ ఉంటారు. దాంతో ఎవరో చూస్తా నాగు అని సుధాకర్ అంటుండగా, వద్దు, ఎవరైనా దొంగలు కావచ్చు, నేను నిషికి ఫోన్ చేస్తా నాగు అని వైజయంతి అంటూ నిషికి కాల్ చేస్తుంది. కానీ నిషి ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో నిషి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్తూ ఉంటుంది వైజయంతి. ఇక నేనే వెళ్ళి చూస్తా నాగు అని సుధాకర్ అంటుండగా, ఆగు నేను కూడా వస్తాను అని అంటూ ఒక పెద్ద కర్రని తీసుకొని డోర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు ఇద్దరు. నువ్వు రూమ్ డోర్ ఓపెన్ చేయ అభయ, ఆ తర్వాత ఎవరైనా ఉంటే నేను ఈ కర్రతో బాధేస్తాను అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక భయం భయంగానే సుధాకర్ డోర్ ఓపెన్ చేసేసరికి అక్కడ ఎవరు ఉండరు. ఇక వెతుక్కుంటూ ఇంటి బయటకి వచ్చేస్తారు. ఇక అక్కడ గార్డెన్లో కౌశికి కనబడుతుంది సుధాకర్కి. అదిగో అక్కడ కౌశికి వాళ్ళు ఉన్నారు అని అంటూ అక్కడికి చేరిపోతారు వైజయంతి సుధాకర్ ఇద్దరు. ఇక వైజయంతి కంగారుగా ఇలా అడుగుతూ ఉంటుంది, మా రూమ్ డోర్ని ఎవరో కొట్టారు, మీరెవరినైనా చూసారా అని అడుగుతుండగా ఇక కౌశికి చెప్పడం స్టార్ట్ చేస్తుంది. ఈరోజు బాబాయ్ పుట్టినరోజు కదా, అందుకనే సర్ప్రైజ్ ఇద్దామని బాబాయ్కి కేదార్ దాత్రి కలిసి బాబాయ్ బర్త్డే సెలబ్రేషన్స్ కోసం ఏర్పాట్లు చేశారు, వాళ్ళే రూమ్ డోర్ కొట్టింది కూడా అని అనగానే వైజయంతి కోపంతో దాత్రి కేదార్లను చూస్తూ ఉండిపోయింది. ఇక కౌశికి ఇలా అంటుంటుంది కేదార్ని, ఏంటి చేసిందంతా చేసావు, ఇప్పుడు సైలెంట్గా ఉండడం దేనికి, విషెస్ చెప్పు బాబాయ్కి అని అనగానే ఇక కేదార్ హ్యాపీ బర్త్డే అండి అంటూ సుధాకర్ని వాటేసుకుంటాడు. ఇక సుధాకర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక కౌశికి దాత్రి కూడా విషెస్ చెప్తూ ఉంటారు. ఇక అలా క్లాప్స్ కొడుతూ ఉండగా ఆ క్లాప్స్ నిషి చెవిన పడతాయి. ఇక ఏమైంది అని అనుకుంటూ కాస్త బయటికి వచ్చి చూస్తుంది. ఇక గార్డెన్లో అందరూ ఉండడం, బర్త్డే సెలబ్రేషన్ చేయడం నిషి చూసి తట్టుకోలేక ఇక రూమ్లోకి వచ్చి యువరాజ్ని లేపడానికి ట్రై చేస్తూ ఉంటుంది నిషి. కానీ యువరాజ్ లేదు, నాకు నిద్ర వస్తుంది అని అంటుంటాడు. కొంపలు మునిగిపోతున్నాయి, ఇప్పుడు నువ్వు నిద్రపోవడం అవసరమా లే అని అంటుండగా కొంపలు మునిగిపోతే ఫైర్ ఇంజన్ వచ్చి మంటలు ఆర్పేస్తుంది, మనమేం చేద్దాం అమ్మాడి పడుకో అని అంటుంటాడు యువరాజ్. లేదు నువ్వు ఇలా కాదు లేవవు అని అంటూ వాటర్ బాటిల్ని తీసుకొని యువరాజ్ ముఖాన నీళ్లు కొడుతుంది నిషి. ఇక దాంతో అమ్మో ఏమైంది అని అడుగుతూ ఉండగా రా చూపెడతాను అని అంటూ యువరాజ్ని తీసుకొని గార్డెన్లోకి వస్తూ ఉంటుంది నిషి. ఇక వైజయంతి మాత్రం అక్కడున్న వాళ్ళందరినీ కోపంగా చూస్తూనే ఉంటుంది. ఇక కౌశికి మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది, వీళ్ళు నీ బర్త్డేకి చాలా కష్టపడ్డారు బాబాయ్, చాలా అరేంజ్మెంట్స్ చేశారు అనగానే కేదార్ చప్పట్లు కొడతాడు. చప్పట్లు కొట్టి ఏదో రమ్మని పిలవగానే ఒక టేబుల్ మీద చక్కగా డెకరేషన్ చేసి ఉంటుంది. దానిపైన కేక్ కూడా ఉంటుంది. హ్యాపీ బర్త్డే నానా అని రాసుంటుంది. అది చూసి సుధాకర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు.
రండి బాబాయ్ కేక్ కట్ చేద్దురు గాని అని అంటుండగా దాత్రి కేదార్లు కూడా అదే మాట అంటుంటారు. ఇక సుధాకర్ వెళ్ళడానికి ఒక్క అడుగు ముందుకు వేసి టేబుల్ దగ్గరికి రాగానే హ్యాపీ బర్త్డే నానా అని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడు వైజయంతి మాత్రం ఇలా అంటూ ఉంటుంది, ఈ రాత్రి పూట దయ్యాల్లాగా ఎవరైనా కేకులు కట్ చేసుకొని తింటారా, పదభయ్య రేపు పొద్దున చూద్దాంలే అని అంటుండగా ఇక సుధాకర్ మాత్రం వైజయంతి మాట వినకుండా కేదార్ దాత్రిని చూస్తూ ఉండిపోతాడు. ఏమయ్యా రావయ్యా అని మళ్ళీ వైజయంతి అంటుండగా, వీళ్ళు ఇంత కష్టపడి నా కోసం ఇలా ఏర్పాట్లు చేస్తే వదిలేసి రావడం కరెక్ట్ కాదు, మానవత్వం కూడా కాదు అని అంటూ ఉంటాడు సుధాకర్. అందుకని ఇప్పుడు కేక్ కట్ చేస్తావా అని అంటూ ఉంటుంది వైజయంతి. ఆ అవును అని సుధాకర్ అంటూ ఉండగా దాత్రి కేదార్లు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. సుధాకర్ రాను అనడంతో వైజయంతి తల కొట్టేసినట్టు అవుతుంది. చాలా బాధగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక సుధాకర్, దాత్రి, కేదార్, కౌశికి అందరూ వెళ్ళి టేబుల్ దగ్గర నిలబడతారు. సుధాకర్ కేక్ కట్ చేయబోతూ ఉండగా అందరూ హ్యాపీ బర్త్డే అని క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఆగండి అన్న ఒక వాయిస్ వినబడుతుంది. అది యువరాజ్ది. యువరాజ్ కోపంగా అక్కడికి వచ్చి ఈ అరేంజ్మెంట్స్ చేసింది ఎవరు అని అడుగుతుండగా కౌశికి ఇలా అంటుంటుంది, దాత్రి కేదార్లే ఈ అరేంజ్మెంట్స్ చేశారు అని అంటుండగా యువరాజ్ కోపంగా మా నాన్నకి ఏదైనా చెయ్యాలి అంటే నేను చెయ్యాలి కానీ వీడెవడక్క చేయడానికి అని కోపంగా అంటుంటాడు. అప్పుడు కౌశికి చేసింది మంచి పనే అయినప్పుడు అందులో తప్పుడు వెతకడం ఎందుకు యువరాజ్ అని అంటుండగా, అంటే మా నాన్నకి ఏది చేయాలన్నా వాడే చేస్తాడా, రేపు పోతే తల కొరివి కూడా వాడే పెడతాడా అని అంటుండగా పాపం సుధాకర్ బాధపడుతూ ఉంటాడు. కౌశికి యువరాజ్ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అన్నమాటలో తప్పేముందక, నువ్వంతలా కోప్పడ్డానికి మా నాన్నకి ఏది అవసరం పడినా నేను చేయాలి కానీ వాడెవడు చేయడానికి అని అంటూ, అయినా దీనికంతటికి కారణం వాడు అని నిన్ను చంపేస్తారా అని కేదార్ మీదికి యువరాజ్ వెళ్తూ ఉండగా యువరాజ్ అని అంటూ కేదార్ని కొట్టకుండా దాత్రి యువరాజ్ని ఆపేసి తోసేస్తుంది. ఇక యువరాజ్ కింద పడకుండా కమలాకర్ పట్టుకుంటాడు. నా భర్తనే కొడతావే తోసేస్తావా అని అంటూ దాత్రి మీదికి చెయ్యెత్తుతుంది నిషి. ఇక కౌశికి నిషిని ఆపి నిషి చెంప పగలగొడుతుంది. వదినా అని నిషి గట్టిగా అరుస్తుండగా, ఏంటి నిషి నువ్వేమో నీ భర్తని తోసినందుకు జగదాత్రిని కొట్టేయచ్చు, తన భర్తని చంపుతానన్నందుకు యువరాజ్ని తోయకూడదా, నీకో న్యాయం తనకో న్యాయమా? అయినా బాబాయ్ యువరాజ్ కోసం పొద్దుటి నుండి ఎదురు చూస్తూనే ఉన్నాడు, కానీ వాడేం చేశాడు అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక దాత్రి మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. మార్నింగ్ నుంచి మామయ్య గారు నీ కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు, ఏదైనా నా తండ్రి నా నాన్న అనేటప్పుడు వాళ్ళ కోసం ఏదైనా చేశామా అనిపించుకోవాలి, అప్పుడే కొడుకు అని వాళ్ళు కూడా ఫీల్ అవుతారు. మార్నింగ్ నుంచి నీ కోసం ఎదురు చూస్తే నువ్వు తాగి వచ్చేసి పడుకున్నావు, ఏం చేసావు? అటువంటప్పుడు మామయ్య గారి కోరికలు ఎలా తీరుతాయి? నువ్వు తాగి రావడం చూసిన కేదార్ నాకు ఆ విషయం చెప్పి ఏర్పాట్లు చేద్దాం అనగానే మేము ఏర్పాట్లు చేశాం, అందులో తప్పేముంది అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక కౌశికి నిషిని ఇలా అంటుంటుంది, తాగి వచ్చి ఆల్రెడీ సగం పరువు పోగొట్టుకున్నాడు, ఇప్పుడు ఇంకేదైనా రచ్చ చేస్తే ఉన్న పరువు మొత్తం పోతుంది, ఇక నుంచి వెళ్ళిపోండి అని కౌశికి నిషిని అనగానే ఇంకా ఇక్కడెందుకు ఉంటావు పద అని సుధాకర్ని కూడా అంటుండగా నాకు మానవత్వం ఉంది, ఇంత కష్టపడినా వీళ్ళను వదిలిపెట్టి నేను రాలేను అని అంటూ సుధాకర్ వైజయంతి వైపు చూస్తుండగా నిషి వాణ్ణి తీసుకొని రామ్మా అని అంటూ రేపు చూస్తా మీ సంగతి అని అంటూ కమలాకర్ కాచిబూచి నిషి యువరాజ్ వైజయంతి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక దాత్రి సుధాకర్ దగ్గరికి వచ్చి సారీ మామయ్య గారు, నేను యువరాజ్ని కావాలని తోయలేదు అని అంటుండగా నా కొడుకు తరపున నేనే నీకు సారీ చెప్పాలమ్మా వాడు చేసిన పనికి అని అంటుండగా కౌశికి మనలో మనకు క్షమాపణలు ఎందుకు బాబాయ్, కేక్ కట్ చేద్దురా అని కౌశికి పిలుస్తూ ఉంటుంది. అప్పుడు కేదార్ దగ్గరికి వచ్చి మేం కష్టపడ్డామని కాదండి, మీరు కేక్ కట్ చేసేది మీకు నచ్చితేనే కేక్ కట్ చేయండి అనగానే నవ్వేస్తాడు సుధాకర్. ఇక వెళ్ళి సుధాకర్ కేక్ కట్ చేస్తుండగా కౌశికి దాత్రి కేదార్లు క్లాప్స్ కొడుతూ ఉంటారు. సుధాకర్ కేక్ కట్ చేసి ముందుగా కేదార్కి కేక్ తినిపించగా కేక్ కేదార్ కూడా సుధాకర్కి తినిపిస్తాడు. ఆ తర్వాత దాత్రి కౌశిక్కిలు కూడా కేక్ తినిపిస్తారు సుధాకర్కి. చీకటైందమ్మా పడుకోండి అని సుధాకర్ వెళ్ళిపోగానే ఇక కౌశికి thanks చెప్తుంటాడు కేదార్. అక్క ఇదంతా నీ వల్లే అని అంటుండగా మనలో మనకు thanks ఎందుకు, మీరు కూడా వెళ్ళి పడుకోండి అని అంటూ కౌశికి వెళ్ళి పడుకుంటుంది. ఇక దాత్రి కేదార్లు కూడా వెళ్ళి స్టెప్స్ పైన కూర్చొని చాలా మాట్లాడుకుంటూ ఉంటారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు కేదార్. ఇక దాత్రి కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది, డాడీ నేను చేసిన బర్త్డే సెలబ్రేషన్స్ని యాక్సెప్ట్ చేశారు అని అంటూ ఎప్పటికైనా నలుగురిలో నేను ఆయన్ని నాన్న అని పిలవాలి అని అంటుంటాడు కేదార్. ఆ రోజు కూడా తొందరలోనే వస్తుంది, కానీ ఆ నిషి వాళ్ళు అంత తొందరగా రానివ్వరు. మామయ్యకి నిన్నైనా దూరం చేస్తారు, వాళ్ళైనా దూరం అవుతారు అని అంటుండగా వారు దూరం కావాలని నేను అనుకోవట్లేను, అందరం కలిసి ఉండాలి, నేను నాన్న అని పిలవాలి అంతే అని అంటూ ఉంటాడు కేదార్. ఇక ఖచ్చితంగా ఆ రోజు వస్తుంది అని దాత్రి అంటుండగా నువ్వు నా పక్కనుంటే ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది అని అంటూ ఉంటాడు కేదార్. ఇక దాత్రి కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండగా ఇక నువ్వు నా పక్కనుంటే కూడా నాకు అదే మంచి రోజులు వస్తాయి అని అనుకుంటూ ఉంటారు వాళ్ళిద్దరు. ఇక తెల్లవారిన కేదార్ అదే తలుచుకుంటూ హ్యాపీగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగా ఇక దాత్రి వచ్చి ఏంటి సార్ రాత్రి నుంచి అదే జోష్లో ఉన్నారు అని అంటుండగా నాకు చాలా హ్యాపీగా ఉంది దాత్రి అని అంటూ ఉండగా దాత్రి కేదార్ బుగ్గలనే గిల్లేస్తూ ఉంటుంది. ఇక అంత ముద్దొస్తే ముద్దివ్వచ్చు కదా అని కేదార్ అడుగుతూ ఉండగా ఇక దాత్రి నేను ముద్దొస్తున్నావని చెప్పానా, ముచ్చటేస్తున్నావు అంతే అని అంటుండగా అప్పుడే ఒక వ్యక్తి ఇంట్లోకి వచ్చి కౌశికి గారు ఉన్నారా అని అడుగుతుంటారు. ఇక కౌశికి బయటికి వచ్చి ఆ ఉన్నాను అని అంటూ ఒక పేపర్ని డబ్బులని ఇచ్చేసి మా డాడీ సంవత్సరికం రోజు అన్ని పేపర్స్లో ఫ్రంట్ పేజీలో రావాలి అని అంటూ ఉంటుంది కౌశికి. అలాగే మేడం అన్ని పేజెస్లో వచ్చేస్తుంది ఫ్రంట్ పేజ్లో అని అంటూ ఉంటాడు ఆ వ్యక్తి. ఇక వైజయంతి కిందికి వచ్చి ఎప్పుడు అలా పత్రికల్లో ప్రకటనలు ఇస్తానన్నా వద్దంటావు కదా, మరెందుకు ఈసారి ఇస్తున్నావు అని వైజయంతి అడుగుతుండగా ఈసారి బాబాయ్ ఇవ్వమన్నారు, నాకు కూడా ఈసారి నాన్నగారి సంవత్సరికాన్ని గ్రాండ్గా చెయ్యాలనిపించింది అని అంటూ ఉంటుంది. అవునా అని వైజయంతి ఊరుకోగానే ఇక మళ్ళీ కౌశికి అతనికి ఫ్యామిలీ మెంబర్స్ పేర్లు కూడా రావాలి అని చెప్తూ ఉంటారు. అలాగే మేడం అని వెళ్ళి పోబోతూ ఉండగా ఇక మళ్ళీ కౌశికి పిలిచి ఈసారి ఫ్యామిలీ మెంబర్స్ పేర్లలో దాత్రి కేదార్ల పేర్లు కూడా రావాలి అని చెప్పగానే నిషి వైజయంతి కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక ఏంటమ్మి మన ఫ్యామిలీలో వాళ్ళ పేర్లు ఎందుకు రావాలి, అంత అవసరం ఏంటి, వాళ్ళు ఏమవుతారు మనకి అని నిలదీస్తూ ఉంటారు. ఇక అందులో తప్పేముంది, వాళ్ళిద్దరూ కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ కదా అని కౌశికి అంటూ ఉంటుంది. దాత్రి కేదార్లు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక కౌశికి అన్నట్టు కౌశికి వాళ్ళ నాన్నగిర సంవత్సరికం ప్రకటనలో దాత్రి కేదార్ల పేర్లు వజ్రపాటి కుటుంబం సభ్యుల్లో వస్తుందా? వైజయంతి నిషి ఆపుతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.